మిత్రులందరికీ నమస్సుమంజలి అండి. మరి తెలుగు వీర శతకానికి సంబంధించినటువంటి కొన్ని పద్యాలు వినిపించాలనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ఒక్కొక్క ఎపిసోడ్లో 20 నుంచి 25 పద్యాల వరకు వినిపించాలని, అలాగే 4 రోజుల్లో 4 ఎపిసోడ్లో మరి 100 పద్యాలు పూర్తి చేసి ఆ పద్యాల్లో ఉండేటువంటి విషయాన్ని, నా భావనని, నా ఉద్దేశాన్ని మీకు తెలియచేయాలని భావిస్తూ, ముఖ్యంగా ఈ పుస్తకంలో ఉండేటువంటి నా పద్యాల యొక్క ఉద్దేశాన్ని మీ ముందుకు తీసుకురావాలని భావిస్తూ, దీనిలో తెలుగు వీర శతకానికి సంబంధించినటువంటి తెలుగు వీర శతకం అనే పేరు ఎందుకు పెట్టానో నిన్న ఎపిసోడ్లో మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మరి ఆ శతకంలో ఉండేటువంటి పద్యాలు మనం చూస్తాం. మంచి బుద్ధి కలిగి మాన్యుడగుము, సదా శ్రద్ధ కలిగి నీవు శ్రమను గల్గి, నిష్ఠ కలిగి నేని నిత్య జయము గలుగు, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, ఎవరికైతే మంచి బుద్ధిగా ఉంటాడో అతను ప్రయోజకుడు అవుతాడు. అతను శ్రద్ధ కలిగి అలాగే శ్రమను కూడా నమ్ముకొని నిష్ఠగా ఉంటే ఎప్పుడు విజయాన్ని పొందుతాడనేది నా భావన. అంటే నిష్ఠ కలిగినేని నిత్య జయము కలుగు అనేది నా భావన. ఇంక రెండో పద్యం చూస్తే, దాచవల్ల కాదు ధాతకైనను విద్య పంచి ఇచ్చు చూడు ఫలితముండు, సుమము దవ్వుననున్న సుమవాసన దగులు, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. మరి విద్య కలిగి ఉన్నట్లయితే దాన్ని దాచుకోవడం ఎవరి తరము కాదు. ఏదో ఒక సందర్భంలో ఆ విద్య యొక్క ప్రయోజనం బయటపడుతూనే ఉంటుంది. ఎలాగంటే, ఒక పుష్పము దూరంగా ఉన్నప్పటికీ కూడా దాని సువాసన మనకి ఇక్కడికి తగులుతూ ఉంటుంది. అలాగే విద్య కలిగినటువంటి వాడు ఏదో ఒక సందర్భంలో తన ప్రయోజకత్వాన్ని చాటడానికి అవకాశం ఉంటుందనే దాని మీద ఒక దృష్టాంతం నేను వేయడం జరిగింది. సుమము దవ్వనున్న సువాసన దగులు అని ఒక దృష్టాంతం వాడడం జరిగింది. అంటే చాలా పద్యాల్లో నేను ఒక ఉపమానం వాడడం, అంటే దృష్టాంతాలు వాడడం అనేటువంటిది చేయడం జరిగిందండి. పెద్దవారి మాట పెడచెవి పెట్టక వినుము చెప్పగాను విజయముందు, పెద్దవాడివైన పేరు కలుగునయా, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఎవరైతే పెద్దవారి మాటల్ని మరి నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా వింటాడో అతను ప్రయోజకుడు అవుతాడు. పెద్దవాడైన తర్వాత పేరు కూడా కలుగుతుందనేటువంటి ఉద్దేశం నేను విద్యార్థులకు సంబంధించి మరి చిన్నపిల్లలకు సంబంధించినటువంటి విధానాన్ని ఈ పద్యంలో నేను చెప్పడం జరిగింది. తెలివి రహితమైన తెగువ యున్నను నేమి, మాట వినని ఎడల మమతలేలా, పగను రగులుచున్న పరువేల గల్గురా. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, తెలివి తక్కువ వాడికి తెగువ ఎంత ఉన్నప్పటికి కూడా, ధైర్యం ఎంత ఉన్నప్పటికీ కూడా ప్రయోజనం ఉండదు. అంటే ఒక తెగువ, ఒక ధైర్యము ఉన్నంత మాత్రాన అతను సరైనటువంటి పనిని నెరవేర్చగలడా అనేటువంటిది మనం చెప్పలేము. అతనికి తెలివి కూడా ఉండాలి, వ్యూహం ఉండాలి. అలాగే మాట వినని ఎడల మమతలేలా, మాట వినని వాడికి మమత, అనురాగం, ఆప్యాయత, ఆత్మీయత ఉంటాయని అనుకుంటామా? అనుకోం కదా. మాట వినేవాడైతే వీడికి ఏదో రోజున మంచి ఆత్మీయతను కురిపిస్తాడనే విషయం మనకు తెలుస్తుంది. కానీ వాడికి మమకారమే లేదు, వాడు మాట ఎప్పుడు వినడు. పగను రగులుచున్న పరువేలగల్గురా, మరి పగతో రగిలిపోతుంటే వాడికి పరువే ఉంటుంది చెప్పండి. అది నా ఉద్దేశం. మనమునందు నీకు అనుమానము గల్గ తలచు మాటకు ఇక దారిగలదే, మనమున మనమనగా మమకారము గల్గు, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. మనస్సునందు అనుమానం లేకుండా ఉన్నట్లయితే ఏ పనైనా సాధించగలుగుతాం. ఇంకా మనస్సునందు అనుమానం ఉన్నట్లయితే ఇక ఆ మనసులో అనుకునే భావానికి ఇంక దారే ఉంటుంది. అనుమానంతో కూడినటువంటి మాటలు ఉపయోగం ఏంటి? అనుమానం లేకుండా స్వచ్ఛంగా ఉన్నట్లయితే మనసులో ఏదనుకున్నా అది నెరవేరుతుంది. అలా కాకుండా అనుమానంతో పనిచేస్తే ఏ పని నెరవేరదు. మనమున మనమనగా మమకారము గలుగు, మనస్సున తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. మనస్సులో మనము అనేటువంటి భావన కలిగి ఉన్నట్లయితే అతని నుంచి మనం మమకారాన్ని ఆశించవచ్చు. అది లేనప్పుడు అతని నుండి మనం ఏం ఆశించలేమన్నమాట. మధురమైన మాట మమతను పంచును, తేనె కన్న చూడన్ అది తీయనిదది, తెలివిగలిగి పలుక తేజస్సు గలుగురా, తెలిసి మసులు కొనము తెలుగువేరా.
మధురమైన మాట మమతను పంచును, తేనె కన్న చూడ తీయనది అది. మంచి మాటతో మన ఎదుటి వ్యక్తిని మిత్రుడిగా చేసుకోవచ్చు. మాట మంచిదైతే ఊరంతా మంచిదవుతుంది అనేటువంటి సందర్భంలో ఈ పద్యం రాయగలిగాను. తెలివిగలిగి పలుక తేజస్సు గలుగురా. తెలివితో పలికేటువంటి పలుకెప్పుడు కూడా ఒక గొప్ప కాంతినిస్తుంది, గొప్ప తేజస్సునిస్తుంది అన్నమాట. మాట పైన నిలచి మంచి బుద్ధిగనున్న చిన్న పెద్దలెల్ల చేరదీసి అన్నదమ్ముల వలెన్ ఆదరింతరెప్పుడు తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. మరి మాట పైన ఎవరైతే నిలబడతారో అతనిని అందరూ కూడా చేరదీసి మంచిగా చూస్తారు. ఎవడైతే మాట మీద నిలబడడో అతను అందరూ చేదరించుకుంటారు. మాట మీద నిలబడి పనిచేస్తున్న వాడిని అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఆదరిస్తారు. సానుకూల నడత సాధన చేయగా పొరుగువారి మెప్పు పొందగలవు, కలిమి కన్న కలిసి కట్టునే మిన్నయవు తెలిసి మసులు కొనుము తెలుగువేరా. తలపు చేతలందు తారతమ్యము లేని వాని పలుకులకును వాడెగలుగు, చేత చేతగాక చేతములందు చేత చేతగాక చేయు మాటెందుకు తెలిసి మసులు కొనుము తెలుగువేరా. దేశమగుచుండు దేశ దీపం మొసగుచుండు దివ్యకాంతిని బోలే, విద్యలొసగు మనకు వింత శోభం మిన్నునందు నిసిని మినుగురు వోలెను తెలిసి మసులు కొనుము తెలుగువేరా. దీపము వసగుచుండు దివ్య కాంతిని బోలే, విద్యలొసగు మనకు వింత శోభ మిన్నునందు నిసిని మినుగురు వోలెను తెలిసి మసులు కొనుము తెలుగువేరా. చదువుకున్నవాడు సంస్కారవంతుడవు పండి చేతికొచ్చు పంటవలెను, చదువులేనివాడు చవటగున్నంతటన్ తెలిసి మసులు కొనుము తెలుగువేరా. విద్య విలువలన్నీ వీనులకెక్కిన మర్మమెల్ల తెలిసి మతియగొలుగు, లోకమంత వెలిగి లోకము నేలెదు తెలిసి మసులు కొనుము తెలుగువేరా. విద్యలో ఉండేటువంటి మర్మం అంతా కూడా తెలిసినట్లయితే రాజ్యాన్ని వెళ్తావయ్యా, లోకాన్ని వెళ్తావయ్యా, లోకములో అందరూ నిన్ను కీర్తిస్తారయ్యా అనేది చెప్పడమే నా ఉద్దేశం. అడ్డదారి పట్టి అవినీతి చేయకు, పశువు వంటి బ్రతుకు పాడి కాదు, మనుజ జన్మ మనకు మరి మరి రాదురా తెలిసి మసులు కొనుము తెలుగువేరా. కొరివి పట్టెనంచు కొడుకును ముద్దు చేసి ఆడపిల్ల వనుచు అలుసు చేయం తగదు భేదబుద్ధి తల్లిదండ్రులకును తెలిసి మసులుకొనుము తెలుగు వేరా. మనం చూస్తున్నాం, నిత్యం చూస్తున్నాం, తల్లిదండ్రులు మరి తమ పిల్లల్లో ఆ కొడుకును ఒకలాగా కూతురు ఒకలాగా పెంచుతున్నటువంటి భేదభావం చూపిస్తున్నటువంటి సమాజంలో ఉన్నాం మనం. అది మంచిది కాదని చెప్పడమే నా ఉద్దేశం. శ్రద్ధ కలుగువాడు శారద పుత్రుండవు, భక్తి కలుగువాడు భక్తిపరుడు, దయను చూపువాడు దాతయై వెలుగును. ఇక్కడ దాత అంటే భగవంతుడు, దయను చూపించేవాడు భగవంతుడితో సమానం అండి. దయ చూపించనేటువంటి వాడు మూర్ఖుడితో సమానం. అంచేత దయం కలిగినటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా భగవంతుడిగా నేను చెప్పదలుచుకున్నాను. భేదభావమెల్ల బెడిసికొట్టున్నంత సానుకూలం ఒకటే సాగగలదు, జనుల మెచ్చునట్లు జరవగ ధర్మము తెలిసి మసులు కొనము తెలుగు వేరా. దైవమిచ్చు బిడ్డ దైవ సమానము, ప్రేమతోడ పెంచు పెద్ద మనసు, నోట కరిచిపోవు నోరు లేనిది పక్కి, తెలిసి మసులుకునము తెలుగు వేరా. దైవమిచ్చు బిడ్డ దైవ సమానము. భగవంతుడిచ్చినటువంటి బిడ్డ మనకు భగవంతుడితో సమానం. అంచేత ప్రేమగా పెంచుకోవాలి తప్ప అందులో మనం వివక్ష చూపించకూడదు. ఆ బిడ్డను ఎలా పెంచుకోవాలంటే నోట కరిచిపోవు నోరు లేనిది పక్షి. నోరు లేని పక్షి తన బిడ్డను నోట కరుచుకొని చాలా జాగ్రత్తగా చాలా రక్షణతోటి తీసుకువెళుతూ ఉంటుంది. అలాగే దైవం ఇచ్చినటువంటి బిడ్డల్ని మనం సమానంగా దైవం సమానంగా సాకాలి తప్ప వారి మధ్య మనం భేదాభిప్రాయం చూపించకూడదు. వరుస ఆడపిల్లైనను దిగులేల వచ్చున్నంత లక్ష్మి వరములీయా, కాదనకుమా కలియు కలిమి ఏదైనా తెలిసి మసులు కొనము తెలుగు వేరా. వరుస ఆడపిల్లైనను దిగులేలా వచ్చునంతను లక్ష్మి వరములీయా, కాదనుకుమా కలిమి కలిమి ఏదైనను తెలిసి మసులు కొనము తెలుగు వేరా. వరుసగా ఆడపిల్లలు పుట్టేస్తున్నారు కదా అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఆ భగవంతుడు ఇస్తున్నటువంటి సంతానాన్ని మనం స్వీకరించాలి తప్ప నిత్యం ఆడపిల్లలు పుడుతున్నారనేటువంటి బాధ మీకు ఉండకూడదు. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి మీకు పుడుతున్నటువంటి ఆడబిడ్డ లక్ష్మీదేవిగా మీకు ఎంతో పేరు తెచ్చిపెడుతుంది. కాబట్టి అలా కలుగుతున్న సంతానం కలిగేటువంటి ఏదైనా సరే అది కలిమిగా భావించి మనం ముందుకు వెళ్ళాలి తప్ప బాధపడకూడదు అనేటువంటిది నా భావన. ఆడబిడ్డలోన అమ్మను చూడుము, అలుసు చేయమాని ఆదరించు, అమ్మ మాట నిలుపు అవనిండు వరకును, తెలిసి మసులు కొనము తెలుగు వేరా.
ఆడబిడ్డన్ కన్న నమ్మ గనుతెకెక్కు సహనమెంత కలిగి సాగునంత, బిడ్డ మేలు కోరు దొడ్డ మనసు తోడం తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఆడబిడ్డ కన్నా అమ్మ గనుతెకెక్కు, ఆడబిడ్డల కన్నా తల్లి చాలా చాలా ప్రసిద్ధి చెందినటువంటి తల్లి, ఎంతో సహనం కలిగినటువంటి తల్లి, తన బిడ్డల్ని అపురూపంగా సహనంగా సహనంతో సాగుతున్నటువంటి తల్లి. బిడ్డ మేలుకోరు దొడ్డ మనసు తోడ, అంతమంది ఆడపిల్లని సాగుతుందంటే ఆమె మనసు దొడ్డ మనసు అని మనం చెప్పాలి. కామకాంక్ష కాక కాయ కష్టంబుతో కరుణ ఎదగల్గి కరుణతో పొందు జనుల మెచ్చుకనగా సంస్కారివమురా తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. కామకాంక్షగాక కాయ కష్టంబుతో కరుణ ఎదగలిగి కరుణతో పొందు జనులు మెచ్చుకొనగ సంస్కారి వగుమురా తెలిసి మసులు కొనుము తెలుగు వేరం. వినుము బడిలోని విజ్ఞానమంతయు చదువులెల్ల చక్కగా చదివి బ్రతుకు మంచి చాత్రుడువగా మంచి పేరుందుము తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఇక్కడ నేనేమంటానంటే, తరగతి గదిలో ఎంతో విజ్ఞానం చెప్తున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క పాఠాలు విని బ్రతుకును చక్కగా చేసుకోవాలి. అంతేకాకుండా మంచి చాత్రుడిగా పేరు పొందాలి, మంచి శిష్యుడిగా పేరు పొందాలి. ఆ పేరు పొందినట్లయితే నీ వల్ల ఉపాధ్యాయులకి, నిన్ను కన్నా తల్లిదండ్రులకి, నువ్వు ఉన్న సమాజానికి కూడా పేరు వస్తుందన్నమాట. రుణము లేని ఇల్లు ఋషిపీఠమై వెలుగు, గుణము లేని జన్మ గులకరాయం, మంచితనము చూపు మంజుల వానితో తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. మరి ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది, రుణము లేని ఇల్లు ఋషిపీఠమై వెలుగు, గుణము లేని జన్మ గులకరాయం, మంచితనము చూపు మంజుల వానితో తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఇది అన్నీ కూడా సరళమైనటువంటి సహజమైన పదాలు. ఇది చదివితే ఎవరికైనా అర్థమైపోతుంది. ఆ చదవాలనేటువంటి ఉత్సుకత ఉండాలి తప్ప ప్రతి పద్యం కూడా అందరికీ అర్థమయ్యేటువంటి ఒక మాండలిక భాషలో, సరళమైనటువంటి భాష శైలిలో దీన్ని నేను రాయడం జరిగిందండి. తనను నమ్ముకొన్న తచ్చము విజయము, తనదు శ్రమయే మార్చు తనను వ్రాత, తనకు వలసినంత తాచేయవలయును తెలిసి మసులు కొనము తెలుగు వేరా. విజయం పొందాలంటే ముందుగా తనను తను నమ్ముకోవాలి, ఎవరిని నమ్ముకోవడం కాదు. తనను తాను నమ్ముకుంటే సగం విజయం వచ్చేసినట్లే.
తనదు శ్రమయే తలను మార్చు, మార్చు తలను రాత. తన శ్రమే తన తలరాతను మారుస్తూ ఉంటుంది. శ్రమిస్తే ఆ విజయాన్ని అందుకుంటావు, శ్రమించకపోతే పరాజయం పాలవుతావు. కాబట్టి తెలిసి వలసినంతయు తా చేయవలెను. నీ ఎంత చేయగలుగుతావో అంతా కూడా చేస్తే విజయము తథ్యము అనేటువంటి భావన నా పద్యానికి. ఇంటిలోన పోరును ఒంటిపై చూపును మనసులోన తీయు మాయతనము మర్మమున్న పేరు మసగంగన్ బారు తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఇప్పుడు ఇంటిలో గొడవలు వస్తున్నాయి అనుకోండి, దాని యొక్క ప్రభావం ఒంటి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఇంటిలో పోరు లేకుండా చూసుకోవాల్సినటువంటి విధానం కూడా మనకు ఉంటుందన్నమాట. అంతేకాదు, మనస్సులో ఉన్న మాయతనం తీసేయాలి. నీ మనస్సులో మాయతనం లేకపోతే ఎదుటి వాళ్ళ యొక్క మనసులో కూడా మాయతనం ఉండదు. నీ మనసులో మాయతనంతో మాట్లాడితే, మాయతో మాట్లాడితే అవతల మనసులో కూడా ఆ మాయ అనేది ఉంటుంది. పరస్పరమైనటువంటి మాయతో నువ్వు చాలా కష్టాలు భరించాల్సిన అవసరం ఉంటుంది. అంచేత మర్మమున్న పేరు మసగనంగబారు. ఒకవేళ మర్మం ఉన్నట్లయితే రహస్యంగా దాచేసుకుంటే మాత్రం ఆ మాయతనం, ఆ మోసపూరితనం దాచేసుకున్నట్లయితే నీ యొక్క పేరంతా కూడా మసగబారుతుంది. తెలిసి మసులు కొనము తెలుగు వేరా అని ఇలా ఒక 25 పద్యాలు ఒక సరళ సహజమైనటువంటి విధానంలో రాయడం జరిగింది. మిగతా 75 పద్యాలు కూడా రేపు ఎల్లుండు ఉండేటువంటి ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది నేను ఎందుకు వినిపిస్తున్నానంటే, ఆ పుస్తకానికి అందుబాటులో లేనటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పద్యాన్ని పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. అలాగే విద్యార్థులకి ఈ పద్యాలు వినిపించవలసిందిగా మనసారా కోరుకుంటున్నాను. మరి ఈ తెలుగు వీర శతకంలో ఉండేటువంటి భావాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క పద్యపరిమళము అనేటువంటి ముఖ్యంగా నా శతకానికి సంబంధించినటువంటి పద్యాల్ని మీకు వినిపించడం జరిగింది. మీ ప్రోత్సాహానికి, మీ యొక్క ఆదరణకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ దాడి చంద్రశేఖరరావు.